కొద్ది రోజుల క్రితం పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఒక సర్క్యులర్ జారీ చేసింది. Andhra Pradesh అంతటా ఉన్న చర్చిల వివరాలు సేకరించే ప్రయత్నం చేసింది. అందులో అనుమతి ఉన్నవెన్ని, అనుమతి లేనివెన్ని అంటూ ఆరా తీయడానికి ఆదేశాలు ఇచ్చింది. కానీ దాని మీద తీవ్రమైన వ్యతిరేకత రావడం, అనేక మంది అభ్యంతరాలు పెట్టడం, చివరికి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ తన ఆదేశాలు వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది. కానీ ఆర్డర్స్ అయితే వెనక్కి తీసుకున్నారు, కానీ ఫీల్డ్లో అలాంటి ప్రయత్నాలు సాగుతున్నాయి అనే సందేహాలు కలిగించేలా తాజా పరిణామాలు కనిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గం Pithapuram లో తాజాగా ఒక చర్చ్ మూతవేశారు. చర్చ్ మూతేయడానికి ముందు విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ సంబంధించిన కార్యకర్తలమంటూ కొందరు చర్చిలో వీరంగం చేశారు అనే ఫిర్యాదులు వస్తున్నాయి. వాళ్ళు వచ్చిన కొద్దిసేపటికే పోలీసులు, రెవెన్యూ అధికారులు రంగంలో దిగి ఏకంగా చర్చికి నోటీసులు ఇవ్వడం కలకలం రేపుతుంది. చర్చ్ దాదాపు 40 ఏళ్లుగా నడుస్తోంది అన్నది అక్కడ ఉన్న క్రైస్తవ ప్రతినిధుల మాట. Gollaprolu పట్టణంలో ఉన్న కొత్తపేటలో ఈ చర్చ్ 4 దశాబ్దాల కాలంగా నిర్వహిస్తుంటే ఇప్పుడు కొందరు అభ్యంతరం పెట్టడం, ఆ అభ్యంతరాలకు తగ్గట్టుగా పోలీస్, రెవెన్యూ యంత్రాంగం వంత పాడడమే వివాదంగా మారుతోంది. దీని మీద వివిధ క్రైస్తవ సంఘాల ప్రతినిధులు కాకినాడలో జిల్లా కలెక్టర్ని కలిశారు. కలెక్టర్కి ఫిర్యాదులు చేశారు. చర్చ్ 4 దశాబ్దాలుగా ఎవరికి అభ్యంతరం లేనటువంటి దశలో ఇప్పుడు ఎవరో కొంతమంది ఆకతాయిలు అల్లరి చేస్తే దానికి అధికార యంత్రాంగం వంత పాడుతుందా అన్నది క్రైస్తవ సంఘాల నేతల మాట. అయితే ఆ చర్చ్ నిర్మాణం విషయంలో దానికి సంబంధించినటువంటి గోడ నిర్మాణంలో కొంత ఆక్రమణ జరిగింది అనే ఆరోపణలు చాలా కాలంగా ఉన్నాయి. దాని మీద రెవెన్యూ అధికారులు విచారణ చేయొచ్చు. నిజంగానే గోడ నిర్మాణంలో ఆక్రమణలుంటే దాన్ని తొలగించవచ్చు. అలాంటి ఆక్రమణలు పాల్పడినందుకు చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవచ్చు. కానీ మొత్తం చర్చే నిర్వహించొద్దు అన్నట్టుగా ఉత్తర్వులు ఇవ్వడం, అలాంటి నోటీసులు చర్చ్ గోడలకి అతికించడం చాలా తీవ్రమైన ఆందోళనకి కారణమవుతుంది. అనేక మంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్వయంగా పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలోనే ఇలాంటి పరిణామాలు ఉత్పన్నం కావడం వెనక రాజకీయ ప్రోద్బలం కూడా ఉండొచ్చు అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది విహెచ్పి, ఆర్ఎస్ఎస్ పేరు చెప్పి వీరంగం చేస్తుంటే వాళ్ళందరికీ అనుగుణంగా యంత్రాంగం ఎలా తలొగ్గుతుంది అన్న ప్రశ్న వినిపిస్తుంది. దీని మీద కలెక్టర్ పూర్తి స్థాయిలో విచారణ చెయ్యాలని, అలాంటి చర్చ్ నిర్వహణని అడ్డుకునే ప్రయత్నం తగదని క్రైస్తవ సంఘాల ప్రతినిధులు చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మతాలకు సంబంధించినటువంటి ఆలయాలు, ప్రార్థనా మందిరాలు అన్నింటికీ సంబంధించిన అనుమతుల వివరాలు తీస్తే రాష్ట్రంలో అనేక దేవాలయాలకి, మసీదులకి, చర్చిలకి అనుమతులుండే అవకాశం లేదు.
అనుమతులు లేవన్న పేరుతో ప్రార్థనా మందిరాలు, దేవాలయాలు నడవకుండా ఆపేస్తామంటే వందలాదిగా నిలిపివేయాల్సి ఉంటుంది, అనేకం మూత వేయాల్సి ఉంటుంది. ఇది అనేక రకాలుగా అలజడులు రేపే ప్రక్రియ అవుతుంది. అయినప్పటికీ క్రైస్తవులకు సంబంధించిన ప్రార్థనా మందిర విషయంలో అధికారులు మాత్రం అత్యుత్సాహం ప్రదర్శించారు అనే విమర్శలు వస్తున్నాయి. దీని మీద ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి అనే డిమాండ్ వినిపిస్తోంది. ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న సొంత నియోజకవర్గం pithapuram కావడంతో దీని మీద చాలా పెద్ద రచ్చ రాజుకుంటోంది. కలెక్టర్ తక్షణమే చొరవ చూపి సమస్య మరింత విస్తృతం కాకుండా నివారణకు పూనుకోవాల్సి ఉంది. లేదంటే అనవసరమైనటువంటి అపోహలు పెరుగుతాయి, అనేక అనుమానాలకి అలజడికి కారణమవుతుంది. స్థానికంగా ఇప్పటికే రాజుకున్న ఉద్రిక్తత మరింత పెరిగి పెద్దదయ్యే ప్రమాదం ఉంటుంది. అలాంటి పరిస్థితి రాకుండా జిల్లా కలెక్టర్ తక్షణమే చొరవ చూపాలి. పవన్ కళ్యాణ్ అవసరమైతే జోక్యం చేసుకుని సమస్యను పరిష్కరించాలి. వివాదం మరింత ముదరకుండా ఇలాంటి మైనారిటీల విషయంలో దాడులకు ఎదురుదాడులకు పూనుకునేటువంటి చర్యలు సరికాదు అని సర్ది చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. మరి ఆ పనంతా ఉప ముఖ్యమంత్రి చేస్తారా? వివాదాలకు తావు లేకుండా సమస్యను పరిష్కరిస్తారా? 4 దశాబ్దాలుగా నడుస్తున్న చర్చ్ మూత వేయకుండా నిలువరిస్తారా? చాలా కీలకమైనటువంటి అంశం. పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలోనే చర్చిలు మూతేయిస్తున్నారు అనే అభిప్రాయం కలగడం పవన్ కళ్యాణ్కి ఏమాత్రం శ్రేయస్కరం కాదు. కాబట్టి ఆయన ఈ విషయంలో తగినంత చర్యలు తీసుకోకపోతే మాత్రం అనేక అనేక రకాల సమస్యలకి ఆస్కారం ఇచ్చినట్టు అవుతుంది.